అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో beerakaya roti pachadi recipe చూపిస్తాను. చాలామంది కర్రీస్ అస్సలు ఇష్టపడరు, ఎక్కువ రోటి పచ్చళ్ళు తినడానికి ఇష్టపడతారు కదా. అలాంటి వాళ్ళకి ఈ పచ్చడి చాలా బాగా నచ్చుతుంది. వేడి వేడి అన్నంలోకి కొంచెం పచ్చడి వేసుకొని తింటే దీని ముందు ఏ కర్రీ కూడా పనికిరాదనమాట. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక గుప్పెడు వరకు పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లోనే బాగా దోరగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇక్కడ లో ఫ్లేమ్లో అని ఎందుకన్నానంటే లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే మనకి లోపల వరకు పప్పు ఈవెన్గా వేగి టేస్ట్ బాగుంటుంది. వీటిని దోరగా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద అదే కడాయి పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. రోటి పచ్చళ్ళకి మనం ఎక్కువ గానుగ నూనెలు వాడుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం ఆయిల్ ఎక్కువ పడితేనే బాగుంటుంది టేస్టు. ఇలా ఆయిల్ వేసుకున్నాక బీరకాయల్ని నీట్గా వాష్ చేసుకొని ఇలా లైట్గా తొక్క తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి ఏడెనిమిది వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే రెండు టమోటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇవన్నీ బాగా మగ్గేటట్టుగా మగ్గించుకోవాలి. నేనైతే పచ్చిమిర్చి ఇలాగే వేసాను కదా, ఇలా గరిటెతో అయితే నేను కట్ చేసుకుంటున్నాను. వీటిని మనము ముందే వేసేటప్పుడు కట్ చేసి వేసామంటే ఆయిల్లో వేయించేటప్పుడు చిట్లకుండా ఉంటాయండి. నేనైతే మర్చిపోయాను కాబట్టి ఇలా వేసాక గరిటెతోనే కట్ చేశాను. క్యాప్ పెట్టేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఇలా మధ్య మధ్యలో క్యాప్ తీసుకుంటూ బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా ఫిఫ్టీ పర్సెంట్ వెళ్ళిపోయి మనకి బాగా మగ్గిపోయాయి కదా. ఇలా ఫ్రై చేసుకున్నాక దింపేసుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ముందుగా వేయించుకున్న పల్లీలకి లైట్గా పొట్టు తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఇలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న బీరకాయ, పచ్చిమిర్చి, టమోటా పూర్తిగా చల్లారిపోయాయి. వీటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మరీ మెత్తటి పేస్ట్ లాగా అస్సలు గ్రైండ్ చేయకూడదు. పల్స్ మోడ్లో మనం మిక్సీని రివర్స్లో పల్స్ మోడ్లో తిప్పామంటే ఇలా కచ్చా కచ్చాగా గ్రైండ్ అవుతుందన్నమాట. ఇలా అయితే మనకి అచ్చం రోటి పచ్చడిలాగే ఉంటుంది టేస్టు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత బౌల్లోకి తీసేసుకోవాలి.
మనకి పచ్చడి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ఇలాంటి పోపు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం మినపప్పు, శనగపప్పు, రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయాక ఫైనల్గా కొంచెం హింగువ వేసుకోవాలి. హింగువ వేసుకుంటే ఆ టేస్ట్ డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఇంగువ కూడా వేసుకొని జస్ట్ అలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపుని పచ్చళ్ళకి వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, సింపుల్గా టేస్టీగా కమ్మటి beerakaya pachadi recipe రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రోటి పచ్చళ్ళు ఇష్టపడే వాళ్ళు చాలా బాగా ఇష్టపడతారు ఈ పచ్చడిని. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.